నిజంగా ఈరోజు పాకిస్తాన్లో యుద్ధం జరిగింది, అక్కడ నూట నలభై మంది దుర్మార్గులు చచ్చిపోయినారు అన్నదానికంటే కూడా మా హైదరాబాద్లో హైడ్రా విషయంలో జరుగుతున్న దానిలో నిజంగా ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. చాంద్రాయణగుట్ట అనంగానే అది వాళ్ళ అడ్డా. అక్కడికి వెళ్ళి కనీసం మనోళ్ళు కరెంటు బిల్లులు వసూలు చేసే ధైర్యం కూడా చేయలేకపోయినారు. పదేళ్ళు టీఆర్ఎస్ పాలనలో కనీసం కరెంటు బిల్లులు కూడా వసూలు చేయలేకపోయారు. వాళ్ళు నల్లా బిల్లులు కట్టరు, వాళ్ళ ఇంటి పన్నులు కట్టరు, అయినా కూడా వాళ్ళని ధైర్యం చేసి అడగరు. అదే హిందువులు ఒక నెల నల్లా బిల్లు కట్టకపోయినా, ఒక రెండు నెలలు కరెంటు బిల్లు కట్టకపోయినా ఫట్ మని వచ్చి కట్ చేసిపోతారు. అలాంటి ఏరియాకి మన రేవంత్ అన్న ఎంత మంచి పని చేసిండో నిజంగా. ఫస్ట్ టైం నేను ఒక హీరోని చూస్తున్నాను అక్కడ. యోగి గారి తర్వాత నాకు ఇక్కడ ఈరోజు రేవంత్ అన్న యోగిలా కనబడుతున్నారు. మా బీజేపీలకు నచ్చదు ఈ మాట, కానీ పచ్చి నిజం. త్రీ not three నుండి త్రీ not six వరకు ఉన్నటువంటి రెండు వేల ఎకరా రెండు వేల గజాల భూమిలో అక్రమంగా నిర్మాణాలు జరిగినాయి. ఎప్పటి నుండో దానిలో జనాలు ఉంటున్నారు. అడిగే దిక్కే లేదు, అడిగే నాదుడే లేదు. ఎందుకంటే ఆ ఏరియాలో వాళ్ళు ఆడింది ఆట, పాడింది పాట. మన హిందుస్థాన్లో, మన హైదరాబాదులో మనం భయపడాలి వాళ్ళ ఏరియాకి పోవాలంటే? ఎంఐఎంఓలు అంటే అదొక రకమైన భయం అంతే. ఈ పార్టీలకు ఎందుకు భయం అంటే వాళ్ళ సపోర్ట్ లేకపోతే వీళ్ళు సీఎంలు అవ్వలేరు. సో ఆటోమేటిక్గా ఎంఐఎం ఎమ్మెల్యేలు చెప్పినట్టే వింటారు. అట్లా కట్టొద్దు అనుకుంటే ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళే అంత చేస్తే మొత్తం తెలంగాణలో ఉన్న మనం కూడా ఏ బిల్లులు కట్టొద్దు కదా. అయినా మనం కడతా ఉంటాము, వాళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూసుకుంటా ఉంటారు. ఈ విషయంలో నిజంగా హైడ్రాకి హ్యాట్స్ ఆఫ్. ఇంత గ్రేట్ న్యూస్ తెలుసా ఇది. కొన్నేళ్ల క్రితం ఫస్ట్ టైం చార్మినార్ దగ్గర, ఏది అమ్మవారి టెంపుల్ దగ్గర, భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గర బండి సంజయ్ కుమార్ మా బీజేపీ ఎంపీ గారు ఇప్పుడు ఆయన మీటింగ్ పెట్టినందుకే మేము రేంజ్ లో చెప్పుకున్నాం, మా అన్న వాళ్ళ అడ్డాలో మీటింగ్ పెట్టినాడు అని. అలాంటిది వాళ్ళ అడ్డాకెళ్ళి అది రెండు వేల గజాలు కావచ్చు, రెండు గజాలే అనుకోండి, రెండు గజాలే కావచ్చు, బుల్డోజర్లను పట్టుకొని పోయి కూలగొట్టింది చూసిండ్రా? నిజంగా గ్రేట్. ఆ కూలగొడుతూ ఉంటే వాళ్ళు ఊరికనే ఉంటారా? ఆ ఏరియా మొత్తం వాళ్ళదే కదా. మొత్తం మీద పడి హంగామా చేస్తూ, అరుస్తూ, హల్చల్ చేస్తూ, రంగనాథన్ డౌన్ డౌన్ అంటూ అరుపులు, కేకలు. అది చూసి కూడా కనీసం బుల్డోజర్ డ్రైవర్ కూడా భయపడలేదు అంటే అర్థం చేసుకోండి. అది ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యంగా కామన్ ఇంకెప్పుడో కూలగొడితే ఇంత ఉండేది కాదు. అక్కడ భయంకరమైన సిచ్యువేషన్ జరుగుతోంది. నిన్ననే నూట నలభై మంది చనిపోయినరు.
లాస్ట్ మంత్ ట్వంటీ సెకండ్ రోజు ఇరవై ఆరు మంది హిందువులు చనిపోయినరు. ఈరోజు ఇక్కడ మాకు ప్రాక్టీస్ నడుస్తూ ఉంది. ఎప్పుడు ఏ క్షణాన పాకిస్తాన్ దాడి చేసే తెలీదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా రంగనాథ్ గారు భయంకరమైన నిర్ణయం తీసుకున్నారు. నిజంగా రేవంత్ అన్న హ్యాట్సాప్, నిజంగా హీరో అన్న నా దృష్టిలో నువ్వైతే. నిజంగా నా దృష్టిలో రేవంత్ రెడ్డి గారు వారు ఈ రోజున హీరో. ఇది హార్ట్ఫుల్గా మెచ్చుకుంటున్నా నేను, నేను కాదు చాలా మంది అన్నారు ఈరోజు. అసలు ఆ ఏరియాకి పోవాలంటేనే భయపడేది, అలాంటిది అంత ధైర్యంగా ఇట్లా పోయినారు మీరు అంటే. మొన్నటి వరకు అనుకున్నాము రంజాన్ టైంలో ఆ టోపీలు పెట్టుకొని మీరు వెళ్ళి వాళ్ళతో పాటు మోకాళ్ళ మీద కూర్చొని అల్లాహో అక్బర్ అని చెప్పి ఏంది ఇట్లా పెట్టుకొని పూజలు చేస్తూ వాళ్ళకి మీరు ఇఫ్తార్ విందులు ఇస్తూ తోఫాలు ఇస్తూ ఉంటే ఇదేంది రేవంత్ అన్న కూడా ఇట్లా చేస్తున్నాడు ఏందా అని నాకు కూడా ఎక్కడో చిన్న అనుమానం ఉండే. ప్రజలందరూ కూడా అనుకున్నారు ఎంఐఎం అనంగానే మనం ఎందుకు భయపడాలా, అదే బీజేపీ అంటే ఎందుకు భయపడరు, కాంగ్రెస్ అంటే ఎందుకు భయపడరు, ఎంఐఎం అనంగానే ఎందుకు భయపడాలా మనం? నేను బీజేపీలో ఉన్నాను, నేను ఎందుకు రెగ్యులర్గా కరెంటు బిల్లు కట్టాలి, నేను ఎందుకు ఇంటి పన్ను కట్టాలి, నల్ల బిల్లు ఎందుకు కట్టాలి, నేను అయినా కడుతున్నాను. ఎంఐఎం వాళ్ళు ఎందుకు కట్టరు అంటే మాకున్నట్టు వాళ్ళ కాళ్ళు చేతులు లేవా? అడగడానికి ఎందుకు భయపడతారు అంటే మీద పడి కొడతారు. అలాంటి ఏరియాకి ఇంత ధైర్యంగా బుల్డోజర్లను పట్టుకొని పోయి కూల్చేశారంటే నిజంగా గ్రేట్. ఒక కూల్చేయడమే కాకుండా ఎవరైతే రంగనాథ్ గారు డౌన్ డౌన్ అనుకుంటూ బుల్డోజర్కి అడ్డొస్తారో వాళ్ళందరినీ, ఏది కార్పొరేటర్లని, మంచి బడా బడా నాయకులని, కార్యకర్తల్ని, ఎక్స్ట్రా చేసే వాళ్ళందరినీ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి వీళ్ళ పని వీళ్ళు సాఫీగా చేసుకుపోయిందంట. ఇది కదా వార్త అంటే. అది ఈ టైంలో రైట్ టైంలో రైట్ డిసిషన్. నిజంగా గ్రేట్ రేవంత్ అన్న, రాజకీయ చాణక్యునివి అనిపించుకున్నావు. ఈ రోజు నుండి నేను వీరాభిమానిని మీకు, మీరు చేసిన ఈ ఒక్క పనితో. హ్యాట్సాప్ రంగనాథ్ అన్న, రంగనాథ్ గారు, నిజంగా గ్రేట్ జాబ్ సార్. కానీ మీరు ఒక ఈ ఎంఐఎం వాళ్ళది మాత్రమే కూలగొట్టడం కాకుండా మిగతా బడా బడా నాయకులు ఉన్నారు కదా, చాలా మంది ఉన్నాయి ఇలాంటి హైడ్రా కట్టడాలు, మీకు కూడా తెలిసిందే. వాళ్ళందరివి కూడా ఇట్లే కూలగొట్టి సామాన్య ప్రజలకు న్యాయం చేయండి. ఈ హైడ్రా వల్ల మోసపోయిన సారీ ఈ హైడ్రా వల్ల లాస్ అయిన సామాన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయండి. ఇప్పుడు ఎంఐఎంఓలు అయినా పర్వాలేదు, న్యాయంగా కట్టుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయండి. ఇట్లా అన్యాయంగా యాక్టిఫై చేసుకున్న వాళ్ళందరినీ తొక్కి పెట్టి నారా తీయండి. ప్రజలందరి సపోర్టు మీకు ఎప్పుడూ ఉంటుంది. ఇది మీకు మీరు చేసిన చర్య అయితే కాదు, ఖచ్చితంగా సీఎం గారి ఆదేశాలు ఉంటేనే చేస్తారు.
నిజంగా ఈ రోజున ప్రజలందరూ ప్రజలందరూ సీఎం రేవంత్ రెడ్డి గారిని చాలా బాగా మెచ్చుకుంటున్నారు. అక్కడ పాకిస్తాన్ విషయంలో మోదీ గారిని ఎట్లయితే మెచ్చుకుంటున్నారో, ఈ రోజు ఇక్కడ హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డికి అంత మంచి పేరు వస్తుంది. రేవంత్ రెడ్డి గారిని అంత బాగా పొగుడుతున్నారు, చాలా గ్రేట్ జాబ్ అని. రేపు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీ పనులు మీరు ఇట్లే ఇంతే జెన్యున్గా చేసుకుంటూ పోతే మీకు ప్రజలు అండగా ఉంటారు. మీకు వచ్చే కష్టానికి ప్రజలే అడ్డుగా ఉంటారు. ఆ కష్టం మీ వరకు రాకుండా ప్రజలే చూసుకుంటారు. మీరు నిజంగా ఇంత జెన్యున్గా ఈరోజు ఎక్కడైతే ఈరోజు ఎక్కడైతే పాత బస్తీలో చాంద్రాయణ గుట్టలో బుల్డోజర్లతో పనిచేసేసిండ్రో అంతే సజావుగా ఎక్కడ అలాంటి అక్రమ కట్టడాలు ఉంటే అక్కడ హైడ్రా రూపంలో వెళ్ళి కూల్చేసి నిజంగా అక్రమంగా ఆక్రమించుకున్న అక్రమాస్తులందరి చేతుల నుండి భూములను కాపాడి సామాన్యులకి హెల్ప్ చేస్తే మీరు ఇచ్చిన ఆరు వాగ్దానాలను కూడా ఎవరు అడగరు రేవంత్ అన్న. మీరు స్కూటీలు ఇవ్వకపోయినా ఎవరు పట్టించుకోరు, మీరు తులం బంగారం ఇవ్వకపోయినా ఎవరు పట్టించుకోరు, మీరు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వకపోయినా ఎవరు పట్టించుకోరు, మీరు కరెంటు ఫ్రీగా ఇవ్వకున్నా, మీరు మీరు ఇల్లు ఇవ్వకున్నా ఎవరు పట్టించుకోరు. కానీ పేద ధనిక భేదం లేకుండా ఇప్పుడు ఆ రెండు వేల చదరపు గజాలు టూ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ కూల్చేశారు కదా, అట్లనే అదే ఏరియాలో ఇంకెవరైనా బడా బాబు ఏ అక్బరుద్దీన్ ఓవైసీ ఉన్నా కూడా ఇమీడియట్గా కూల్చేయండి. అంతే జెన్యున్గా ఎంత పెద్ద బడా బాబుది ఉన్నా మీరు అంతే జెన్యున్గా పనిచేస్తే అసలు జనాలు మిమ్మల్ని పథకాల గురించి అడగరు. అడగకపోగా పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తారు మీకు. నిజంగా మళ్ళొకసారి చెప్తున్నా, గ్రేట్ జాబ్ రేవంత్ అన్న, సెల్యూట్ రంగనాథ్ గారు.